రామన్నగూడెం ప్రజలు వాళ్ళ భూముల కోసం మన కలెక్టరేట్ దగ్గర ఏడో రోజు నిరాహార దీక్ష జరుగుతుంది జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఆదివాసీ నాయకుడు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సంఘం తరపున మేము సంఘీభావం తెలుపుతూ ఉన్నాం. ఆదివాసీల దగ్గర ఉన్నటువంటి రికార్డు అంతా, రామన్నగూడెం ప్రజల దగ్గర ఉన్న రికార్డు అంతా కూడా రెవెన్యూ పరంగా ఏ రికార్డు కావాలో అన్నీ ఉన్నాయి, కోర్టు ఆర్డర్స్ ఉన్నాయి. అయినా సరే లోకల్గా ఉన్నటువంటి అధికారులు ధిక్కరిస్తూ వాళ్ళకి సరైన న్యాయం చేయకుండా వాళ్ళని మభ్యకు గురి చేయడం జరుగుతూ ఉంది. కావున గౌరవ కలెక్టర్ గారు కూడా దీనిపై స్పందించి ఆ గ్రామంలో జాయింట్ సర్వే నిర్వహించి అక్కడ ఉన్నటువంటి ఆదివాసీలకు చెందిన ఆ నాయకులు మొ రైతులు మొత్తానికి ఆ భూమిని అప్పగించవలసిందిగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
జై ఆదివాసీ. అలాగే రామన్నగూడెం గ్రామ ఆదివాసీ రైతులు ఆత్మగౌరవ నిరోధ దీక్ష ఏడో రోజు చేరుకుంది. కావున ప్రభుత్వం స్పందించి, కలెక్టర్ గారు, ఫారెస్ట్ అధికారులు స్పందించి వీరి యొక్క భూములు ఏదైతే ఉందో ఐదు వందల డెబ్బై మూడు ఎకరాలు నడుస్తున్నటువంటి కల్టివేషన్ భూమిని లాగేసుకొని వ్యవసాయం చేసుకోనికుండా అడ్డుపడుతున్నారు. పంతొమ్మిది వందల యాభై నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు క్రిస్టల్ క్లియర్గా వీరి యొక్క రికార్డు ఉంది, రెవెన్యూ రికార్డు ఉంది. అలాగే రామన్నగూడెం గ్రామ ఆదివాసులకు ఎలాంటి ఇబ్బందులు కాకుండా వారి యొక్క భూమిని వారికి ఇవ్వాలి. ఆదివాసుల భూమి ఆదివాసులకే ఇవ్వాలి. ఆదివాసుల భూమి ఆదివాసుల భూమి. అలాగే రామన్నగూడెం గ్రామ రెవెన్యూ సర్వే నెంబర్ ముప్పై, ముప్పై ఆరు, ముప్పై తొమ్మిదిలో గతంలో సర్వే చేసినారు, జాయింట్ సర్వే. అలాగే ఇప్పుడు కూడా ఫ్రెష్గా జాయింట్ సర్వే నిర్వహించి దాని యొక్క శ్వేతపత్రాన్ని ఆదివాసులకు ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగే ఎలాంటి తప్పుడు తడకలు జరగకుండా గౌరవ కలెక్టర్ గారు, డిఎఫ్ఓ గారు, అక్కడ ఉన్నటువంటి రెవెన్యూ అధికారులు మరియు ఫారెస్ట్ అధికారులు కూడా క్రిస్టల్ క్లియర్గా ఎలాంటి తప్పు పోకుండా ఆదివాసులకు న్యాయం చేసే దిశగా ముందుకెళ్లాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఆదివాసుల సంద ఆదివాసుల సంఘాలన్నీ కూడా ఐక్యంతో రామన్నగూడెం ప్రజలకి అటవీ హక్కుల గురించి two thousand six two thousand six అటవీ హక్కుల పరిరక్షణ చట్టం మరియు అటవీ చట్టాల గురించి మాకు అన్ని తెలుసు. చట్టాల గురించి బాగా తెలిసిన వాళ్ళమే. ఎట్లాంటి ఇబ్బందులు కానీ, ఆదివాసుల పట్ల కానీ గొడవలు కానీ ఎట్లాంటి దుష్ప్రవర్తన చేయకుండా వాళ్ళ యొక్క భూమిని వాళ్ళకి తిరిగి ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. వారి యొక్క భూమి ఏదైతే ఉందో ఐదు వందల డెబ్బై మూడు ఎకరాలు వారి యొక్క సాగులో ఉండు సాగులో ఉన్నటువంటి భూమిని తీసుకొని స్వాధీనపరుచుకొని ఇలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా కలెక్టర్ గారు, ప్రభుత్వము, డిఎఫ్ఓ, ఫారెస్ట్ అధికారులు, రెవెన్యూ అధికారులు క్రిస్టల్ క్లియర్గా ఏదైతే ఉందో ఐదు వందల డెబ్బై మూడు ఎకరాలకు సంబంధించిన ఆదివాసీ ల్యాండ్ ఆదివాసీలకు ఇప్ప ఇప్పించాల్సిందిగా కోరుకుంటున్నాం. జై ఆదివాసీ, జై ఆదివాసీ. ఆదివాసుల భూమి, ఆదివాసుల భూమి, జై ఆదివాసీ.